అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి కలుపు చేనులల్లా కథ మాత్రం కూడా ఏందో పట్టుకొచ్చినా అందుకనే తోసి పోకుండా మన జబర్దస్త్ వార్తలు చూస్తూనే ఉంటుంది. ఇక ముందుగానైతే తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం. పరేషా సినిమాలు తీసి చింతకాంతరాలు అయింది. జబర్దస్త్ షోలలో పాల్గొన్న రోజమ్మ పని ఆఖరికి వస్తున్న కల్లా అత్తర బుత్తర అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఎట్ట చేయాలంటే రాజకీయాలకు వచ్చింది. రాజకీయాల ఇక బాగానే రాటు తేలింది అనుకున్నారు కానీ ఆఖరికి వస్తున్న కల్లా సొంత పార్టీ వాళ్ళే కథం కుంకులు నరికిరట. ఇక ఇప్పుడు ఏం చేయాలి అని ఇగో పక్క రాష్ట్రం చెన్నైలో పోతే ఇక కథ అంతా సోషల్ మీడియాలో చిన్న ట్రోలింగ్ కాదు, చిన్న కథ కాదు. కానీ ఒక కథ తప్పిందుల్లా. వెనకడికి ఏమో అన్నదట, ఆడపిల్ల ఎట్లా ఉండాలి, కుంకుమ బొట్టు నుదుటికి చీర కట్టు, ఆ గట్లాంటి కథలు పడాలి. కానీ గీ కథలు ఏంది అని అనుకొచ్చిందట. ఇవాళ గా కథే ముంగటేసి సోషల్ మీడియాలో రచ్చ రంబోల చేస్తారు చూడు.
ఇక మరి ఉండే కదా జబర్దస్త్ రోజమ్మ, ఈ సొంత పార్టీలో ఓడించేసరికి ఇక లాభం లేదని ఇక చెన్నైలో పెట్టింది సంసారం. ఇక మరి అన్న నిమ్మలంగా ఉందా అంటే ఓని పాడైపోను కదా, మళ్ళీ కలంపం పూసుకుందుల్లా. సోషల్ మీడియాలో మొత్తం ట్రోలింగ్ అవుతుంది రోజక్క. ఎట్లా ఏంది ఏం కథ అంటారు. ఇగో ఆడపిల్ల అంటే ఎట్టుండాలి, చీర కట్టు, నుదుట బొట్టు, గాజులు పెట్టుకొని ముద్దుగా తయారు కావాలి అని చెప్పింది ఏది ఆనాడు. కానీ ఇప్పుడు ఆమె యూరప్ దేశం పోయి మినీ మినీ స్కర్ట్లు, చిట్టి పొట్టి దుస్తులు వేసుకొని తిరుగుతుందట. అమ్మా రోజమ్మా, నువ్వు గతంలో చేసిన పనులేంది, చెప్పిన నీతులేంది, ఇప్పుడు నువ్వు చేయబోతున్న పనులేంది తల్లి, నువ్వు వేసుకున్న బట్టలేంది తల్లి అని సోషల్ మీడియాలో ఒకటే కామెంట్లు పెడుతుర్రట. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసిని అని ఈ రకంగా అయ్యో రోజమ్మ మీద కామెంట్ పెడుతున్నాడు నువ్వా. ఇక మరి ఇట్లా పోవంగా ఇంకో ముచ్చట ఏంటంటే రాజకీయ పరంగా ఇక రేపో మాపో వైసీపీ పార్టీని వీడబడుతుంది, జగన్కు దూరం అవుతుంది అన్న గుసగుస కూడా వినపడుతుంది అట. ఎందుకంటే మరి సొంత పార్టీ వాళ్ళే ఓడించారు కదా. ఇక మరి చెన్నైలో అడుగుపెట్టి చెన్నైనే రాజకీయం చేయాలి, చెన్నైలో ఒక సినిమా స్టార్ హీరో ఇక మరి పార్టీ పెట్టబోతుంది కాబట్టి ఆ పార్టీలో చేరుతందుకు సిద్ధంగా తయారై కూర్చుందట రోజక్క. చూస్తుర్రా, ఎప్పుడు గాలి ఎక్కడ ఎటు ఎటు మళ్తుందో ఇగో ఈ రకంగా నడుస్తుందిలా రోజక్క గాలి గాలి వ్యవహారము.
20 ఏళ్ళు ఉద్యమం చేసి ఉద్యమ పార్టీగా తెలంగాణ జాతిపితగా పేరు పొంది ఓ వసవస అని కష్టాలు కన్నీళ్లు కరువు చూసి సావు నోటి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన అని చెప్ప తిరుగుతున్న కేసీరావయ్య పార్టీ ఇక రేపో మాపో మన కంటికి కనబడదట. అసలు బీఆర్ఎస్ పార్టీ అంటేనే మనకు వినపడదట. అగో గాడికి వచ్చిందుల్ల కథ. అయ్యో అంటారు చూడు, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అంటే గిదేనా ఏంది?
అయ్యో దేవుడా, కుర్రవాని గుణగణాలు తెలుసు కానీ చెవుల కమ్మల సంగతి మాత్రం నాకు తెలియదు అన్నట్టుగా ఇక రేపు రేపు టీఆర్ఎస్ అంటే ఏంది, బీఆర్ఎస్ అంటే ఏంది, ఈ పార్టీ మాకు తెలియదు అనే కాడికి వచ్చిందేమో తెలంగాణలో కేసీరావు అయ్యే వారము. ఆఖరకు వస్తారు కల్లా కేసీరావు పాడ్యం కదా బీజేపీలో విలీనం చేసే కాడికి వచ్చింది పార్టీ. ఇక మరి ఓ పక్కనేమో కవితమ్మ అరెస్ట్, ఇక ఇంకో పక్కనేమో రేవంత్ రెడ్డి సీఎం, ఉన్న పదవి ఊసిపాయ, ఉన్న కుర్చీ పాయ, ఎట్ట చేయాలి ఏం చేయాలని ఓ దిక్కు రంది పడుతుంటే ఇక కవితమ్మను బయటికి వెళ్ళేస్తలేడా మోడీ. అమ్మర కొడక ఇంత పనుకున్నావని ఇక ఈ రకంగా మోడీతోని లోపడంగా దోస్తారం చేసుకుంటా బీజేపీలో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కాడికి వచ్చిందాడ నువ్వు కథ. ఇక ఈ గుసగుస మాత్రం దేశం వెలుపున వినపడుతుంది అట. ఇక మరి ఎట్ట చేయాలి ఏం చేయాలి, కురూపి పొత్తు కంటే సురూపి తిట్టుమేలు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ మాటల కంటే కాంగ్రెస్ వాళ్ళ విధానం కంటే ఇక బీజేపీ నయము, మోడీ నయము. ఇక లేకపోతే మమ్మల్ని బతకనిస్తట్లేరు, ఇప్పటికే మా ఎమ్మెల్యేలు మొత్తం గుంజుకుర్రు, ఇక మేము ఎట్ట చేయాలి ఏం చేయాలి అన్నట్టుగా ఈ రకంగా మోడీకి పబ్బతి పట్టుకుంటా మోడీకి మోకరిల్లుకుంటా కేసీఆర్ ఈ రకంగా లోపడి వ్యవహారం చేస్తున్నాడు అన్నుల్లా. ఆఖరకు వస్తారు కల్లా ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అంటే అయ్యే తీరిందిగా, బీఆర్ఎస్ పాసంగమే ఓడిచిపోయిందిగా. అబ్బరకొండ ఎంత పని చూడు బీఆర్ఎస్ పని, ఎంత పని ఆయన రా.
అయ్యా రేవంతం అయ్యా, నువ్వు చేసిన ఉద్దారకం ఏంది నాయన? నమిత్రా సిద్ధ అంటే ఏమో చేసినట్టే ఉంది కథ అని ఈ రకంగా కలుపు చేనులలో ఉన్న మహిళలు వాయ్య ఒక్కరు ఒక తిరిగి అంటలేరు. మరి ఈ ముచ్చటినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముక్కు మీద గుద్దినట్టు అయ్యేటట్టుందిలో కోపం మీద. మరి చూడు ఎట్ట ఉందో కథ.
తెలంగాణలో రైతన్నల బతుకు కుమ్మరికి కుండ కరువు, కమ్మరికి తెడ్డు కరువు అన్నట్టే ఉందాడనుల్లా. ఇక వీళ్ళు చూడు కలుపు చేనులల్లా ఏ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటారో. అమ్మలారా కానీ రమ తల్లులారా.
ఏం రాలే అమ్మ నీకు?
ఏ ఇది మాటి పైసలు కూడా రాలే, ఈ పైసలు రాలే.
ఎంత ఉన్నాయి నీ పేరా? ఎంత ఉన్నాయి నీ పేరా?
నా పేరు మీద 3 ఎకరాలు ఉంది, మా ఆయనకి ఎకరం ఉంది. అయ్యే కదా 2 ఎకరాలు.
అప్పు ఎంత తీసుకున్నావు బ్యాంకులో? బ్యాంకులో అప్పు ఎంత తీసుకున్నావు?
బాకీనా 1,70,000 తీసుకున్నాం.
పెద్దగానే తీసుకున్నావు.
ఇద్దరు పొత్తులో 1,70,000 తీసుకున్నాం.
మరి నీకు మూడో విడతలో మాఫ్ అవుతుంది. నీకు ఉడికేదాకుంటే చల్లారి దాకా కూడా అవుతలేవంటే నీ వ్యవహారం ఎంతో తెలిసిపోతుంది.
ఇక ఆగుతున్నాం కానీ అంటున్నా, ఆకుంటే ఏం చేస్తాం?
అట్టనా?
ఆనందం ఎట్లా వస్తాయి ఇక. మంది 2 సార్లు పోయి తెచ్చుకుర్రు, 2 ఇసలు పోయి.
మరి మీకు ఇప్పుడు 2500 పడుతున్నాయా అమ్మా?
కేసీఆర్ గారు మాపు చేసిండు మాకైతే మాట అయ్యే ముచ్చటే.
2500 పడుతున్నాయా మీకు?
ఇన్ని సంవత్సరాల నుంచి కేసీఆర్ ఉన్నప్పుడు 2 సార్లు అయినాయి అంటే మాకు చేయనే లేదు.
సబ్ చేయలేవురా. ఇప్పుడు సర్కారు సంతకం పెట్టిన సంస్కారం లేదు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు 50,000 కోట్లు తెచ్చి చెడపడ వ్యవహారం చేయాలని ఇప్పుడు కంపెనీలతో ఒప్పందం చేసుకుంటుండు. ఇప్పుడు 2500 మరి ఇప్పుడు రేపు రేపు ఇంకా వేస్తాడో ఇంకా ఏనట్టుండు పడుతున్నాయా?
ఏడబడుతున్నాయి.
ఇక పండుగలు పబ్బాలు దావతులు బోవతులు అనుకుంటే నీ దండం పెడితే చుట్టాలు ఇంటికి పోవాలని లొట్టలు వేసుకుంటే పోతుంటారు. అని ఇంటి పక్క పొంచే దొంగలు రావడంలో జర చూసుకొని తస్మా జాగ్రత్తగా చూడు ఏం జరిగిందో. గిరా
కుదురు పడ్డ కాపురం కూలగొట్టకపోతే నేను నీ శత్రువునే కాదన్నాడట వెనకటికి ఒకడు. అబ్బా ఇక ఇప్పుడు గటినే తయారైందుల్లా తెలంగాణలో దొంగ బచ్చవాసి బడవ బద్మాషి గల ముచ్చట. ఇక నీ పారైపోరు. మరి ఎవడన్నా పుసుక్కున గిట్నే చుట్టరికానికో బంధుత్వానికో దావతులకో బోవతులకో పుసుక్కున పోతే ఇక కనిపెడుతుర్రు. ఈ రకంగా అర్ధరాత్రి ఇంటల్లో జ్వరపడుతుర్రు. ఇక చూస్తుర్రా మేడ్చల్ జిల్లాలో ఈ చక్కన 2 తులాల బంగారం ఆట 11,000 నగదాట గిట్ల ఈ రకంగా ఎత్తుకొని పోతుర్రు దొంగలు. ఇక పంగనామాలు పెట్టి పంతుల అని చెప్పి దొంగ మాటలు నేర్చి దోసక తింటుర్రు అన్నట్టు పట్టబాటిలు వచ్చి ఎవరు ఉంటుర్రు, ఎవరు పోతుర్రు, ఎక్కడెక్కడ తిరుగుతుర్రు, ఏంది ఉన్నది లేనిది ఆయం పోయాం కానీ ఈ రకంగా దొంగతనానికి మరుగుతుర్రు పగటి దొంగలు. అందుకనే తస్మాత్ జాగ్రత్త. ఇక ఇంట్లో పుసుక్కున ఎటన్నా దావతి పోతే ఇంటి పక్కల వాళ్ళకో వాళ్ళకో వీళ్ళకో చెప్పుకొని పోవాలి ఉండాలి, లేకపోతే ఇగో గీ కథ జరుగుతుంది చూడుర్రి.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నిన్న మొన్నటి దాకా ఇటు శల్యతోటి అటు అమ్మతోటి ఓ ముప్పు రిప్పు లెక్క ఉండే రాశాంగం. ఇక ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా కాకే బిడ్డతో కూడా సునీతమ్మతో కూడా మరి ఇక పంచాది కయ్యం పుట్టిందట. అసలు ఏమనుకుంటారు ఎట సంగతి, ఓ మంత్రి కాడికి పోయి ఏం మాట్లాడుతుందో చూడు గుసగుస.
ఇక నీ దండం పెడితే కుమ్ము చెప్పుకునేందుకు గూడూరు పోతే ఏడుగుళ్ళమ్మ ఎదురుగా వచ్చింది అన్నట్టు ఇప్పుడు జగన్ ఎట్టరా దేవుడా ఓడిపోతే ఏం చేయాలి ఎట్ట చేయాలి, నా బిడ్డల కన్నా ఉంటా లండన్ దేశం పోతా అని ఇప్పటికే ఆయన గోసరిల్లుతుంటే ఇక దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఇంకో దెబ్బ పడ్డదుల్లా జగన్కు. ఇక ఓ దిక్కు చెల్లె తోడ పుట్టిన చెల్లె, ఇక ఓ దిక్కు తోడ పుట్టిన చెల్లె దూరమైంది, ఇటు కన్న తల్లి దూరమైంది. ఆఖరికి వస్తారకాల అయ్య పైలోకం ఉంటే మరి ఏం చేయాలి, ఎవరు చెప్పుకోవాలి గోడు, ఎవరు చెప్పుకోవాలి బాధ అన్నంతగా పాపం తెగ బాధపడుతుంటే జగను. ఇక చూడు ఇక కాకే బిడ్డ సునీత ఈ రకంగా రాష్ట్ర హోంమంత్రి అనిత కాడు పోయి బాధ మొత్తం చెప్పుకుందట. ఏంది ఏం కథ అంటే ఇగో ఇదే ముచ్చట, మా అయ్య చచ్చిపోయే ఎట్ట చేయాలి, ఈ కేసు ఇంకా కొలిక్కి రాకపోయే ఎట్ట చేస్తావో ఏం కథ, మీరు హోంమంత్రి గారు జర్ర ఎట్టనన్నా చేసి మాయ పంచాయతీ మాయ కేసు మాత్రం జర్ర మళ్ళీ కిలిగిచ్చి ఇక ఆరు బారు అరుచుకోవాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆహా, ఇదంతా జగన్ కోసమే పోయింది. ఇక ఆనాడు చెల్లి అమ్మ పగబడితే ఇప్పుడు కాకే బిడ్డ సునీత కూడా పగబట్టిండ్రా నాయన, మళ్ళీ ఏం చేస్తారు పాపం జగన్ని అనుకుంటా ఈ రకంగా గుసగుస పెట్టుకుంటున్నారట ఏపీ జనాలు. పో
బ్యాక్ స్టెప్ డీసీపీ గారికి కూడా చెప్పాను. యాక్చువల్గా మీటింగ్ ఉందని చెప్పారు. ఈలోపు మళ్ళీ తను ముందర రావడం కష్టం అని చెప్పాను. వస్తారు, మీటింగ్ నుంచి బయటకు వచ్చి తనతో మాట్లాడేసి వెళ్ళండి అని చెప్పాను. ఒకసారి మీరు ఇక్కడ అయిపోయిన తర్వాత ఒకసారి డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. ఓకే, డీసీపీ ఆఫీస్కి వెళ్ళండి. డీసీపీ ఆఫీస్ ఆల్రెడీ డీసీపీ గారు కూడా చెప్పాను. చెప్పండి.
మా సొమ్ము లూటి చేస్తుర్రు, మా సొమ్ముకు నోసి పుట్టిర్రు, మా సొమ్మును మొత్తం ఆగమాగం జగన్నాథం చేస్తుర్రు అని తెలంగాణ జనాలు కుతికే కూలబడంగా నోరు బొంగు బొంగ మొత్తుకుంటుర్రు అట. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు గా కథ వ్యవహారం ముంగటేసుకుర్రట. ఇక చూడుర్రి వీళ్ళ భాగవతం ఎంత ముద్దుగుంది.
లూటి చేస్తున్నారు ప్రజాధనము, లూటి చేస్తున్నారు ప్రజల సొమ్ము, లూటి చేస్తున్నారు ప్రజాధనము, లూటి చేస్తున్నారు ప్రజల సొమ్ము. ఇక మరి కరువు చూసిన వాళ్ళు, కాలం చూసిన వాళ్ళు, ఇక మరి కుర్రకాకి ఏం తెలుసు ఉండేరు దెబ్బ అన్నట్టుగా ఎందుకు చేస్తున్నారు? రాజకీయ మరి కాంగ్రెస్ ముత్తైదువులు ఈ రకంగా ఎందుకు ఎంచుకుంటున్నారు, ఎందుకు పోతున్నారు, ఏం సకదనం ఉంది, ఏమైనా ఇలం బలం ఉందా అని దీర్ఘాలు తీస్తున్నారట ప్రజా సంఘాల నాయకులు. ఎందుకు ఏంది ఏం కథ అసలు ముచ్చట ఏంటంటే ఇక మరి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఉండే కదా, ఇక ఆయన పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారట. సరే బాగానే ఉంది ఈడిదాకా కథ. ఆయన ఎమ్మెల్యే వేడుకలకు వెళ్తేందుకు హెలికాప్టర్లో పోతున్నారట మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఆహా అమ్మని దండం పెడితేరా నాయన, ఇదా అసలు కథ. అయ్యలారా, మిమ్మల్ని గెలిపించి అసెంబ్లీలో చట్టసభలో కూర్చోబెట్టింది దేనికి? ఇయ్యర మయ్యర కయ్యం పెట్టుకుంటందుకు కాదు. నిన్న మొన్న గదే నడిచింది అసెంబ్లీలో. కానీ ఇప్పటికైనా జన ప్రజాసేవలో మునిగి జనాలకు ఏం కావాలి, ఎక్కడ ఏం సమస్య ఉంది అని గాదాల మీద సోయి పెట్టురంటే, ఈ రకంగా పుట్టినరోజు వేడుకలకు కూడా హెలికాప్టర్లో పోతుర్రంటే ఇక ఏమని చెప్పాలి, ఏమనాలి అని ఇక ప్రజా సంఘాల నాయకులు ఒక్కళ్ళు ఒక తిరిగి అంటలేరట నుల్లా. ఇక చూస్తుర్రా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక అటు వెళ్తే ఆయన మన ఎంపీ రంజిత్ రెడ్డి, మాజీ MP Ranjith Reddy, Aryavysya corporation chairman ఆమె కాల్వ సుజాత. ఇగో ఈ రకంగా హెలికాప్టర్లో పోయి ఇగో గిట్ల సెల్ఫీ దిగి గిట్ల పెడితే ఇటు మళ్తే ప్రజా సంఘాల నాయకులు, అటు మళ్తే సోషల్ మీడియా పోరగాళ్ళు ఒకటే కామెంట్లు పెడుతుర్రులా వీళ్ళ మీద ఎర్రుగా మరుగా.
ఏమయ్యా కండక్టరీ, ఈ బస్సు నీదా నీ అయ్యదా? అరే నన్నే దింపేస్తావా బస్సు అని ఆమె ఫోన్లో ఏమో పెట్టిందట. ఓ పొరక పొరక పంచాయతీ అవుతుంది. మరి ఈ పంచాయతీ ఎందాక పోతుందో ఏం కథో కానీ అక్కడ బస్సు డ్రైవర్లు ఇక్కడ కండక్టర్లు కూడా ధర్నా చేసే కాడికి వచ్చింది ఈ తీట పంచాయతీ చల్లకుండా. ఇక చూడు ఎంత ముద్దుకుందో వీళ్ళ బాగోతాం.
కుడువం అంటే పొడవ వచ్చినట్లే ఉందిగా తెలంగాణలో ఈ పిరి బస్సుల లొల్లి పాడైపోను గారా. ఉచ్చతార్థంగా కండక్టర్ను సస్పెండ్ చేసి పాడు చేసిర్రట. అరే ఏ కారణం లేకుండా మమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేస్తుర్రు, ఏంది ఏం కథ అని ఇక చూస్తుర్రా. బస్సు డ్రైవర్లు కండక్టర్లు ఏ రకంగా రచ్చ చేస్తుర్రో రోడ్డు మీద. ఇక అసలు కథ ఏంటంటే హన్మకొండ జనగామ బస్సులో పాపం ఓ గర్భిణి ఎక్కిందట. అయ్యో అరే పాపం గారా గర్భిణీ స్త్రీ ఆయ్, ఇక ఆమె జర నిలబడలేదు, కూర్చోలేదు, చెడపడ ఎట్లా ఏంది ఏం కదా, ఆమె జర తోకాసరోలే జరిగితే సీటు ఇర్రా పాపం ఆయంకల కూలబడుతుంది అని కండక్టర్ అడిగిందట. ఒక ఆమె లేమంటే నేందుకు లేస్తా అని దీర్ఘాలు తీసిందట. ఇక ఈ దీర్ఘాలు ఆ సంగీత వాయిద్యాలు ఇటు అటు ఇటు అటు పాయని పాడైపోను నొల్లి రచ్చ రచ్చ అయిందట. ఆఖరి కొసరకల్లా ఈ ప్రయాణికురాలు దిగిందట. ఇక దిగి ఊకునేది ఊకుందా, ఓ నన్ను ఇట్లా చేసిండు, నన్ను అట్లా చేసిండు, నన్ను ఇట్లా అన్నాడు, నన్ను అట్లా అన్నాడు, ఈ పిరి బస్సు చల్లగుండా, ఈ పిరి బస్సు పాడుపడ, ఈ పిరి బస్సులో పోతే ఏం సకదారం ఉంది, మా మహిళలకు విలువ లేదు, గౌరవం లేదు అని ఆమె ఎక్స్లో పోస్ట్ చేసిందట. ఇక ఇది చిన్నగా ఈడబడి ఆడబడి ఈడబడి ఆడబడి జనగామ డిపో మేనేజరు స్వాతి శివల పడ్డదట. ఇక మరి ఆ సక్కని తల్లి అయినా అసలు ఏం జరిగింది, ఎట్ట జరిగింది, అసలు కథ ఏందో తెలుసుకోవాలా ఉత్తపుణ్యానికి కండక్టర్ని డ్యూటీ నుంచి మొత్తం తొలగించిందట. హరే రామచంద్ర, ఇంకా మీదంగా మెమో జారీ చేసిందట. ఏం చేయాలి, ఎట్ట చేయాలి, అగో అందుకనే రోడ్డు మీద గుమ్మాజాకాయ గుంపు గిరి గీ లడాయి చేస్తుర్రులా కండక్టర్లు డ్రైవర్లు.
పెత్తానం మా చేతిలో ఉంది కాబట్టి మేము ఆడిందే ఆట పాడిందే పాట, మేము ఎవరినైనా ఏదైనా ఏమైనా చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారట కాంగ్రెస్ లీడర్లు. కథ ఏడికొచ్చిందంటే కేసీరామయ్య కొడుకు కేటీ రాముల మీద కేసు అయిందట. ఇక అది ఎక్కడెక్కడికో చుట్టూ తిరుగుతుందట. ఏందో చూద్దాం మరి.
కూచిపూడిలో కుక్క మురిగిన సంగీతమే అన్నట్టుగానే ఉందేముల్లా తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన. అగో మరి ఏందనుకుంటుర్రు? ఇక ఎటుకూడి అధికారం చేతిలో ఉందని గద్దె మీద కూర్చున్నామని పెద్ద కుర్చీ మాదే అని ఆస్తలేరట కాంగ్రెస్ వాళ్ళు. ఎట్లా అంటారు? ఇక మరి మేడిగడ్డ బ్యారేజీ కాడ ఈయన కేటీ రాములు ఇక డ్రోన్ ఎగరేసిండట ఆమె అందచందాలు చూపిస్తందుకు. ఇక ఆఖరికి వస్తారు కల్లా కాంగ్రెస్ వాళ్ళు కల్పితం చేసుకొని ఆహా మీరు ఏ రకంగా డ్రోన్ ఎగరేస్తారు ఏంది ఏం కథ అన్నట్టుగా ఇక ఇటు కేటీఆర్తో పాటు బాల్క సుమన్ మీద గండ్ర వెంకటరమణారెడ్డి మీద కేసు నమోదు చేసిరటనులా ఎఫ్ఐఆర్ అయ్యిందట హబ్బరకుండా. ఇక చూస్తుర్రా కాంగ్రెస్ వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా చేస్తుర్రు. మమ్మల్ని లోపటంగా లోపటంగా మమ్మల్ని ఒత్తాలని చూస్తుర్రు, మమ్మల్ని పైకి లేవకుండా పాతాలను దొక్కుతుర్రు, ఎన్నాళ్ళు దొక్కుతారు ఇంకా ఎన్నాళ్ళు చేస్తారు అని ఈ రకంగా బీఆర్ఎస్లు ఒకటే లోపల మదనపడుతున్నారు చూడాల మరి. భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఇక మరి వీళ్ళ మీద కేసు నమోదైందట. మరి ఈ కేసు ఎందాక పోతుంది, ఈ పంచాయతీ ఎందాక తెగుతుంది, ఎందాక ముడిపడుతుంది అనేది రేపు రేపు చూద్దాముల్లా ఈ రాజకీయం సల్లగుండా.
కయ్యం పెట్టిందిరో కలరు టీవీ ఇంటికొచ్చి దయ్యం పట్టిందిరో మన పెండ్లం పోరలకు అని వెనకటికి గద్దరైనా పాడవాడేది. కానీ ఇలా అక్షరాల అదే నిజమవుతుందట. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కయ్యం పెడుతున్నారట. ఇక చూడండి కథ ఎట్ట ఉందో.
కయ్యం పెట్టిరురో కాంగ్రెసు వాళ్ళు, దయ్యం పట్టిందిరో చదివే పోరలకు. కయ్యం పెట్టిరిరో కాంగ్రెసు వాళ్ళు, దయ్యం పట్టిందిరో చదివే పోరలకు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంట తెచ్చిందో జీవో 33 కానీ ఇక చదువుకునే పోరగాళ్లకు ముప్ప తిప్పలు అవుతుందట నుల్లా.
ఇక చూస్తుర్రా, భువనగిరిలా మందమర్రి గ్రామానికి చెందిన ఎన్నం హేమంత్ కుమారు అనేట ఆయన ఇక ఉద్యోగం పని మీద పాడైపోను 2 సంవత్సరాలు గుజరాత్ రాష్ట్రం వెళ్ళిండట. ఇక మరి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆయన చిన్న కుమారుడు ఉంటే ఇక ఆయన 8వ తరగతి 10వ తరగతి అక్కనే చదువుకుండట పొలగాడు. ఇక ఇప్పుడు వచ్చిన సిచ్చు ఏంటంటే ఈ తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఈ జీవో 33 ఏదైతుందో ఇక దీంతో వచ్చిందిలా కథ. 9వ తరగతి నుండి ఇంటర్ వరకు ఖచ్చితంగా తెలంగాణలోనే చదువుకోవాలి అనే ఒక రూల్ తీసుకొచ్చిర్రులా. ఇక మరి ఎట్ట చెయ్య, నేను గాడ ఉంటి, నా కొడుకు నాతో పాటే ఉండే పక్క రాష్ట్రంలో చదువుకునే, ఇక ఈ రకంగా నా కొడుకు ఇబ్బంది అవుతుంది, ఇది న్యాయమేనా అని కాంగ్రెస్ వాళ్ళకు సర్కారుకు సవాల్ ఇస్తుండ్రుల్లా హేమంత్ కుమారు. ఇక చూడురి ఆయన బాధ, ఆయన గోస ఎట్లా ఈ పాడైపోం కదా వసవస అంటుండు. ఇక ఇందాం పారి.
నా పేరు ఎన్ఎం హేమంత్ కుమార్ అండి. నేను పుట్టి పెరిగింది మొత్తం మన తెలంగాణలోనే. మాది గ్రామం వచ్చేసి మందమర్రి గ్రామం. నేను 10th class వరకు అక్కడే చదివాను. ఇంటర్మీడియట్ మంచిర్యాలలో చదివాను. ఆ తర్వాత డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ ఖమ్మంలో చదివాను. నేను ఇక్కడ భువనగిరిలో జాబ్ చేస్తున్నాను. ఆల్రెడీ 15 సంవత్సరాలు జాబ్ భువనగిరిలో చేస్తున్నాను. నేను ఒక 2 సంవత్సరాలు ఉద్యోగరీత్యా గుజరాత్ వెళ్ళాను. అక్కడ వెళ్ళినందుకు మా అబ్బాయి అప్పుడు చిన్నవాడు ఉండే. అప్పుడు 8th class 9th class అక్కడ గుజరాత్లో చదవడం వల్ల మా అబ్బాయి ఇప్పుడు మేము మళ్ళీ వాపస్ ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు మా అబ్బాయి 10th class ఇక్కడే చదివాడు, ఇంటర్మీడియట్ ఇక్కడే చదివాడు. కాకపోతే ఇప్పుడు మా అబ్బాయిని 2 సంవత్సరాలు అక్కడ చదివినందువల్ల నాన్ లోకల్ కింద వేశారు. నేను ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరు ఎక్కడి నుంచి నాకు ఎలాంటి సపోర్ట్ ఎక్కడ ఇప్పుడు దొరకడం లేదు. ఎవరిని అడిగినా అంతే అంటున్నారు. కంటిన్యూగా 6 సంవత్సరాలలో 4 సంవత్సరాలు ఒకటి ఉండాలి, 3 సంవత్సరాలు కొన్నారు, ఎవరెవరు ఏదో చెప్తున్నారు, అక్కడికి ఎవరు ఏం చేయట్లేదు. మీరేమైనా చేస్తారనేసి ఆశిస్తున్నాను.
మట్టిలో పుట్టి మట్టితోని పోరాడే మట్టి జీవి రైతు బిడ్డకు రుణమాఫీ కాకపాయే, అప్పు తీరకపాయే, ఏం చేయదు ఎట్ట చేయదు, చేతికి వచ్చిన కొడుకు పాడైపోను కళ్ళ ముందరనే ఇదైపోయే, నేను ఎట్లా బతకాలి ఏం చేయాలి సారు, నాకు రుణమాఫీ కాదా అని గుడ్ల నిండా నీరు తీస్తుండుల్లా ఈ పెద్ద మనిషి. అసలు రుణమాఫీ కాట ఈయన అరుడు కాడాట చెప్తున్నట బ్యాంకు వాళ్ళు. ఇందాం పారి.
కొత్త కదరా కొమ్మ అంటే మరగనీరా ఇరగదందాం అన్నట్టుగానే చేస్తున్నాడు కొంతమంది సర్కారు అధికారులు, ఇటు మళ్ళీ బ్యాంక్ అధికారులు. ఇక మరి ఈ రైతన్నల ఉసురు ఈ సర్కారు అధికారులకు తగులుతుందా, లేకపోతే బ్యాంక్ అధికారులకు తగులుతుందా, లేకపోతే సర్కారు తగులుతుందా? మొత్తానికైతే రైతన్నల ఉసురు పంచుకుంటున్నారట.
హరే రామచంద్ర, రుణమాఫీ అవుతుందో రుణమాఫీ అవుతుందో, ఆగస్టు 15 లోపు రుణమాఫీ అవుతుందో అని గంపెడు ఆశ పెట్టుకున్న రైతన్నల ఆశలు అడియాశలు అయిపోతున్నాయి. ఇలా వాళ్ళ కళ్ళల్లో కన్నీరు ఏరులై పారుతుంది తప్ప ఇక వాళ్ళకు అబ్బా ఎట్ట చెప్పాలి. ఇగో పాపం, ఇగో ఈ పెద్ద మనిషిది మహబూబ్ నగర్ జిల్లా. ఇక రుణమాఫీ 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 అని కలవరించిండట. పాపం అప్పుల బాధ అయి కొడుకు చచ్చిపోయిండట. ఇక ఇప్పుడన్నా రుణమాఫీ అవుతుందేమో అంటే ఈ రుణమాఫీ కాదు, మీరు అర్హులు కారని బ్యాంకు వాళ్ళు తెగేసి చెప్పిర్రట. ఇక చూడు వీళ్ళ రామగోస ఎట్లా ఉందో, దేవుడా శంకర భగవంతా అని తనలాడుతుండు ముసలాయన. మాట్లాడుతాను కూడా శక్యమైతే లేదు ఈ ముసలాయనకు. గసవంటి ముసలాయనకు రుణమాఫీ కాలేదట. అసలు ఏడ ఉన్నాయి ఈ అవకతవకలు, ఎందుకు కాలేదు అనే దాని మీద మాత్రం ఇవాళ mana telangana tv ప్రశ్నిస్తుంది. ఇక గిసవంటి పేద రైతులకు మాత్రము మరి రుణమాఫీ కాకపోవడం ఏంది అనేది కూడా మళ్ళొకసారి సర్కారు దృష్టి పెట్టి వీళ్ళ మీద ఆలోచన చేసి వీళ్ళకు న్యాయం చేయాలని mana telangana tv మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
నొప్పి, అనారోగ్యం.
కడుపులో బాధ ఉండి అప్పుల బాధ అయ్యి ఫుడ్ పెట్టుకొని చచ్చిపోయింది సార్.
ఆ! అబ్బా!
ఎవరు చెప్పకుండా పోయిండు అంతే.
ఆ!
ఎవరికి చెప్పను.
ఆ! ఆ! ఆ!
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ కొట్టుకు వస్తే
ఏడవకు ఏడవకు.
మాకు వస్తలేదు సార్, అదే భయం వేస్తలేదు, కట్టనీకి చేత అవుతలేదు.
హ్మ్. 8 మంది ఆడపిల్లలా? పెళ్ళిళ్ళయినాయా మరి?
అందరూ
ఆ! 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 ఒక్క కొడుకు లేకపాయె. అంతే కొడుకుండింటే కొంచెం నీ ఆ!
ధైర్యం
ఆ! ఆ! ఏం పేరు కొడుకు పేరు?
బంద్ బంద్ వద్దే బంద్.
ఆ? ఆ! ఆ! పెళ్ళయిండేనా?
పెళ్ళి అయింది పిల్లలు.
పాప పుట్టిండే, పాపకు గడ్డలాయి నెత్తిన జడి
ఆ పాప కూడా చచ్చిపోయా 2 నెలలు అయిపోయింది.
మొన్న
అవి ఫోటో చూసింది అసలు.
నేను అందింది అదే చూడు,
పాప
ఆ!
చచ్చిపోయా,
ఆ!
క్యాన్సల్ అయి చచ్చిపోయా పిల్ల.
సరళకి ఇయ్య కాగితం
ఎక్కు తాత లోపలికి ఎక్కు.
అది చూసిన ముఖం.
అవ్వ, నీ పేరు మీద 30 ఎన్ని వేలు తీసుకున్నావు?
30,000, ఓ పాప 40,000, 70,000.
ఆ! మొత్తం 70,000? నీ భర్త పేరు మీద?
ఇక అయిపోయి మీద నాకు చేస్తలేదు సార్. ఇక నా పేరు మీద నేను తీసుకున్నా,
నీ పేరు మీద తీసుకున్నావు.
నేను
మాఫీ కాలే.
మాపి కాలే. కారట ఒక్కటే చూడు, అప్పుడు ఒక్కటే ఉండే, ఒకటే కారట,
అవు అవు. ఆ!
ఇట్లా గుంజుకయ్యా.
ఉమ్, ఉమ్, ఉమ్. మాఫీ కాలేదు.
మాపి కాలేదు. మేము అదే పరిచయం ఉండి ఇక ఈ ముసలోని ఆటో తీసుకొని చేతగానంలో మీద తిప్పలు పడుతున్నాం సారు.
కాంగ్రెస్ పార్టీలో కట్టెకోలాటం అప్పుడే తయారైందుల్లో పెద్ద మనిషి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ తిరిగి మాట్లాడుతుంటే మునుగోడు ఎమ్మెల్యే చిన్న కోమటిరెడ్డి పటేల్ ఇంకో తిరిగా మాట్లాడుతుండట. వాళ్ళకి మరి ఆయన ఏమంటుండు, ఈయనేమంటుండు, అసలు ఊళ్ళో జరుగుతున్న కథ ఏందో ఇందాం పారి.
ఒరేకో కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారము కొనేది కొయ్యకూర తినేది చెంచల కూర అన్నట్టుగానే మాట్లాడుకొస్తున్నారుగా అని అన్యాయం చల్లకుండా ఇదెక్కడి రాశాంగం రో దేవుడా. పెదమనిషి రేవంత్ అయ్య ఎలక్షన్ల ముందర ఏమన్నాడు, మేం కనుక గద్దెనెక్కితే, మేం కనుక అధికారం చేపడితే ఖచ్చితంగా బెల్ట్ షాపులు ఊరూరా బంద్ చేస్తామని మరో మరో మొత్తుకొని చెప్పిండు. కానీ ఇప్పటికి ఏమైంది, ఇంకా రేపు రేపు బీర్లకు రేట్లు పెరగబోతున్నాయట. అడుగు అడుగున బెల్ట్ షాపులు. ఇక ఈ కథ ఇట్లా ఉంటే ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి నీ దండం పెడితే ఇక సబ్ స్టేషన్ ఏదో ప్రారంభోత్సవానికి వస్తే ఇక ఒక్కరొకరు తాగే మాట్లాడుతున్నారట. పొద్దుగాల 5 గంటలకు 6 గంటలకే తాగి మాట్లాడుతున్నారట. ఇక ఇదేనా మీ వ్యవహారము, గిటనే ఉంటుందా మీ పద్ధతి అని వాళ్ళ మీదకి పోలీసు వాళ్ళ మీదకి గరం గరం అవుతుండులా రాజగోపాల్ రెడ్డి. ఇక మరి రేవంత్ చేసే వ్యవహారం ఏమో గది, ఇక మన రాజగోపాల్ రెడ్డి చేసే వ్యవహారం ఏమో గిది. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ ఆ పెద్ద మనిషి ఏమో బెల్ట్ షాపులు బంద్ చేపిస్తలేడు, ఈయన మాత్రం బెల్ట్ షాపులు బంద్ కావాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొత్తుకుంటుండులా. చూడాలా మరి ఇద్దరి మధ్యన ఈ పంచాయతీ ఎందాక పోతుందో ఎట్టెట్టవుతుందో చూద్దాం మును ముందు.
మీరు తాగొద్దని అంటలేను, మద్యపాన నిషేధం అంటలేను. బెల్ట్ షాపులు బంద్ చేయండి. ఉదయం 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు మొదలు పెడుతుర్రు. పొద్దున్నాక తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఎంతో మంది పిల్లలు ఏడుస్తుర్రు, తల్లిదండ్రులు ఏడుస్తుర్రు, భార్యలు ఏడుస్తుర్రు. కొందరైతే పోయి డైరెక్ట్ కొడుతుర్రు, భార్యను కొడుతుర్రు, పిల్లల్ని కొడుతుర్రు, తల్లిదండ్రులను కొడుతుర్రు. మీకు అర్థం ఉండాలి, సోయి ఉండాలి చెప్తుండే ఎన్నిసార్లు. మేము ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం, ఇక్కడ తాగి వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఎంత మంచి కార్యక్రమం! ఇది రైతుల కోసం, ఇండ్ల కోసం, పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం. 2 నెలలు ఎంబడిపడి చేయించిన నేను ఫోన్ చేసి అధికారులు వెంటపడ్డాం, రికార్డ్ టైంలో కంప్లీట్ చేసినాం. ఒక పండుగ వాతావరణం.
చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది. పని చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది.
పై అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా మీ పనులు చేపిస్తున్నాం. కనీసం మీరు ఒక మాట ఊర్లో వాతావరణం మంచిగా పెడతారా లేదా? సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నారో తెలుస్తలేదు. ఎంతమంది భార్య పిల్లలు ఏడుస్తున్నారు.
నాంపల్లి మండల సార్, నాంపల్లి మండల సివిల్ వాళ్ళే ఎక్కువ కేసు బుక్ చేసారు సార్.
బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు నేను బాధ్యత తీసుకోవాలా? మీరందరూ ఏ గ్రామంలో అయినా సరే మైదానం పెట్టండి కమిటీలో. మేము బెల్ట్ షాపులు బంద్ చేపిరు ఫస్ట్.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిజలారా ఎట్టునే ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే యాడకొస్తా. అంతవరకు దాకా మాత్రం మీరు మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే. ఇక మరి మీకు నర్సయ్య తాత ప్రోగ్రాం నచ్చితే కింద కామెంట్ మాత్రం మీ అభిప్రాయం తప్పకుండా పెట్టాల్సిన తస్మాత్ జాగ్రత్త, మర్చిపోవద్దు.